Hi friends, Kavya Nikhil ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అస్సలు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఎంత ఫేమస్ అయ్యారంటే ఎక్కడ చూసినా వాళ్ళిద్దరి గురించి డిస్కషన్. ఏదైనా ప్రోగ్రాంలో వాళ్ళిద్దరు వచ్చారు అంటే ఆ ప్రోగ్రామ్ హిట్, అంటే వాళ్ళిద్దరి కోసమైనా ప్రోగ్రామ్ చూస్తారు కాబట్టి. సో అట్లాంటి కావ్య నిఖిల్, ఇప్పుడు కావ్య నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. మెయిన్ కావ్య వచ్చేసి రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఫ్లై అనే ఒక కొటేషన్తో పెట్టింది కదా, మెసేజ్ ఒకటి పోస్ట్ చేసింది, అది వచ్చేసి చాలా వైరల్ అయింది. అంటే ఫస్ట్ లవ్ your self, నిన్ను నువ్వు ప్రేమించిన తర్వాత నీకు నీ తర్వాత ఎవరైనా అని చెప్పి పెట్టింది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి నిన్ను ఎవరైనా తిన్నామని అడిగారా, తిన్నా లేకపోతే ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఇట్లాంటివి పట్టించుకునే వాళ్ళు ఉన్నారా, ఉన్నా లేకపోయినా మీ గురించి మీరు ఆలోచించండి అన్నట్టు చాలా విషయాలు ఇట్లాంటివి పోస్ట్ చేసింది. ఇప్పుడు రీసెంట్గా ఒకటి పోస్ట్ చేసింది ఏంటంటే, ఎవరైనా ఏదైనా అన్నా మిమ్మల్ని వాళ్ళు ఎదురు తిరగకుండా వాళ్ళ గురించి యుద్ధానికి
వెళ్ళకుండా చిన్న చిరునవ్వుతో దేన్నైనా సాధించవచ్చు. ఫస్ట్ కావాల్సింది పేషెన్సీ, పేషెన్స్తో ఉండండి, ఏదన్నా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది అన్నట్టు ఒక మెసేజ్ పెట్టిందట. సో అది వచ్చేసి ఇప్పుడు వైరల్ అయిపోతుంది. అంటే నేను సైలెంట్గానే ఉంటాను, దేనికి నేను రిప్లై ఇవ్వను అన్నట్టే బిహేవ్ చేస్తున్నా అన్నట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. అంటే ఇప్పుడు నిఖిల్ గురించి ఏమీ ఎక్కడ కూడా ఏమీ మాట్లాడటం లేదు. ఇంకొకటి తన బ్రేకప్ గురించి మాట్లాడట్లేదు. అసలు ఏం జరుగుతుంది అంటే నిఖిల్ వచ్చేసి చాలా ప్రోగ్రామ్స్, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీముఖి ప్రోగ్రాంలో సెకండ్ ఛాన్స్ అంటే సెకండ్ ఛాన్స్ అవకాశమే లేదు, నేను సెకండ్ ఛాన్స్ ఇవ్వనని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పుడు కావ్య అయితే సెకండ్ ఛాన్స్ కాదు, అసలు బ్రేకప్ గురించైనా అసలు వాటి గురించే మాట్లాడట్లేదు. ఇప్పటి వరకు నిఖిలైనా కావ్యలైనా ఇండైరెక్ట్గానే ex girl friend, ex boy friend అట్లానే మాట్లాడుతున్నారు, కానీ నేమ్స్ అయితే తీసి మాట్లాడలేదు. ఇప్పుడు ప్రోగ్రామ్స్లో వచ్చినప్పుడు కూడా కావ్య నిఖిల్ ఇద్దరు వచ్చినప్పుడు మీ వైఫ్ ఏం చేస్తుంది
అని చెప్పి నిఖిల్ని అడగటం, నిఖిల్ని ఎక్కడుంది ఇంకా రాలేదు అని చెప్పి అడిగితే నిఖిల్ ఏమో చుట్టూ చూడటం, అంటే ప్రోగ్రామ్స్లో ఇట్లాంటివి జరిగినాయి. అవి వచ్చేసి ఇప్పుడైతే అసలు చాలా వైరల్ అయిపోతున్నాయి. అప్పుడేమో కామన్గా షూటింగ్ జరిగినాయి, షూటింగ్ స్పాట్స్ ఇవన్నీ చూపించారు. బట్ అవే కాదు, ఇప్పుడు నిఖిల్ కావ్య ఎక్కడ ఏ ఉన్నా కానీ చాలా వైరల్ అయిపోతుంది.